అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరొకసారి కీలక ప్రకటన అయితే చేసింది. ఇక రైతుల ఖాతాల్లోకి మరొకసారి మనకు ఏడు వేల ఐదు వందలు మరియు రెండు వేల రూపాయలు అయితే జమ చేయబోతుంది. ఇక ఈ డబ్బులు ఎందుకు జమ చేస్తున్నారు ఏంటనే వివరాలని కూడా మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లైక్ చేయండి, తెలిసిన తెలిసిన బంధువులకు స్నేహితులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే వివరాలు అయితే తెలుసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే ఎన్నో పథకాలను అయితే అమలు చేస్తుంది. ఇందులో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా మరొకసారి ఖాతాల్లోకి మనకు ఏడు వేల ఐదు వందలు మరియు రెండు వేల రూపాయలనైతే జమ చేయబోతుంది. ఇక ఈ డబ్బులు ఎందుకు జమ చేస్తున్నారు ఏంటనే వివరాలన్నీ కూడా తెలుసుకుందాం. అలాగే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారికి ఇప్పటికే డబ్బులు పడుతూ ఉన్నా కూడా ఇంకా చాలామందికి వివిధ కారణాల చేత డబ్బులు అయితే జమ కాలేదనమాట. ఇక అటువంటి వారందరికీ కూడా తప్పకుండా మరొకసారి డబ్బులు అయితే వేస్తుందన్నమాట. ఇందులో ముఖ్యంగా చూసుకుంటే రైతు భరోసాకు సంబంధించి పెండింగ్ డబ్బులు ఏవైతే ఉన్నాయో వారందరికీ కూడా ఏడు వేల ఐదు వందల రూపాయలనైతే జమ చేస్తూ ఉంది. ఇక ఈ పెండింగ్ డబ్బులతో పాటు మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పదహారు విడత డబ్బులు పడని వారు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా మనకు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి పదిహేడు విడత రెండు వేల రూపాయలు కూడా జమ అవుతున్నాయండి. ఇక ఇదే నెల చివరి వారంలో మనకు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి పద్దెనిమిదో విడత రెండు వేల రూపాయలు కూడా జమ కాబోతున్నాయి. ఆ వివరాలను ఆ డబ్బులు పదిహేడు విడత డబ్బులు జమ కాబోతున్నాయి. ఇక ఈ పదిహేడు విడత డబ్బులు జమ కావాలంటే తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా మీరు వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోండి.